హాయ్ అందరికీ. ఈరోజు మన వీడియో ఏమంటే మా లియోకి ఇంజెక్షన్ వేసుకొని వచ్చినామండి. చూద్దాము. ఈ బుక్ ఇచ్చినారు మొన్న ఆదివారం నాడు, నేషనల్ డీవార్మింగ్ డే అంటే ఆ రోజు కూడా బాగా అక్కడ వచ్చే కుక్కలకి బాగా ఆ రోజు ఎంటర్టైన్మెంట్ కూడా చేసినారు హాస్పిటల్లో. చాలా బాగా చూసుకున్నారు. వచ్చిన పెట్స్కి అందరికీ కూడా అన్ని పెట్స్కి ఈ ఈ రెండు పెడిగ్రీ ప్యాకెట్లు ఫ్రీగా ఇచ్చినారండి డీవార్మింగ్ డే సందర్భంగా. చూడండి, డోసు వేసినారు చూడండి. డాగ్ వ్యాక్సినేషను అనేసి బుక్ ఇచ్చినారు హాస్పిటల్లో. తిరుపతి ముద్ర కూడా వేశారు చూడండి. హెల్త్ కార్డు ఇచ్చినారు దీనికి. మా అబ్బాయి తీసుకెళ్ళినాడు, ఇంజక్షన్ వేయించుకొచ్చినారు. వాడి పేరు మీద బుక్ ఇచ్చినారు. డాక్టర్ గారి సైను. ఫిబ్రవరి తొమ్మిదో తేదీ అండి, నేషనల్ డీవార్మింగ్ డే. ఆ రోజే వెళ్ళినారు సూదేసుకొచ్చేదానికి. వన్ ఇయర్కి ఒకసారి వేస్తారండి సూది. ఈ బుక్ మాత్రం భద్రంగా దాచిపెట్టుకోవాలి. దీంట్లో అన్ని రికార్డులు ఉంటాయి కాబట్టి వ్యాక్సినేషన్ ఎప్పుడు వేసింది, ఏం వేసింది అన్నీ చూసుకొని వచ్చినారు. అట్లనే పిడుదులు ఉన్నాయి, దానికి కూడా ఒక వ్యాక్సిన్ వేసినారు. మాకు ర్యాబిస్ వ్యాక్సిన్ ఐదు వందల రూపాయలు పడిందండి. ఒక ఇంజక్షన్ ఐదు వందల రూపాయలు పడింది. అట్లనే ఈ సిరప్ ఇచ్చినారు. ఈ సిరప్ ఇచ్చినారు. ఇది త్రీ ఎంఎల్ పోయమన్నారు చూడండి. దానికి దీని దీన్ని కూడా ఇచ్చినారు, దీంతో పోయమని చెప్పినారు. అది బాగా భయపడింది ఆ రోజు వ్యాక్సిన్ వేసినప్పుడు. ఆ వీడియో తీయలేదు కానీ తీసేవాళ్ళు లేరు. ఇద్దరు వెళ్తే కూడా అది ఉండలేదు. ఇద్దరు మనుషులు పట్టుకుంటే కూడా బాగా ఏడ్చింది లియో సూది వేసినప్పుడంట. మీరు నమ్మరు, అది భయపడిపోయి మా ఓడి తలపైకి ఎగిరిపోయిందంట. అట్లేను నెత్తి మీద కూర్చునిందంట, అంత జంప్ చేసిందంట పాపము టేబుల్ మీద కూర్చోబెడితే. అంత భయం మా లియోకి. మేము అందుకే చాలా జాగ్రత్తగా చిన్న నొప్పి కూడా తగలకుండా మేము చూసుకుంటాం దానికి. ఈ మందు మింగడానికి కూడా నానా తిప్పలు పెట్టించింది మమ్మల్ని.
ఇల్లంతా తిప్పించింది మమ్మల్ని. ఫుల్ కామెడీ అండి. కానీ మనకి కామెడీగానే ఉంటుంది కానీ దాని భయం దానికి ఉంటుంది. అది ఏం అవ్వదు అని చెప్తే కూడా అది వాటి చిన్న ప్రాణాలు కదా, అర్థం చేసుకోలేవు పాపము. నాకైతే చాలా బాధ అయిపోయింది, అలా అయిపోయింది లియోకి అనేసి. బాగా డల్ అయిపోయింది చూడండి లియో. ఇంజక్షన్ వేసి ఈ రోజుకి మూడు రోజులైంది. నేను అందుకే వీడియోలు కూడా తీయలేదు, మూడు రోజులుగా చాలా డల్గా ఉందనేసి షార్ట్ వీడియో కూడా తీయలేదండి. చాలా డల్ అయిపోయింది పాపము. స్నానం చేయించకూడదన్నారు మూడు రోజులు. రేపు నీళ్లు పోపిస్తాము, డాక్టర్ గారు మరీ మరీ చెప్పినారంట స్నానం చేయించొద్దండి. ఎట్లా అయిపోయిందో చూడండి లియో. మీ అందరికి కూడా బా బాధగా ఉండొచ్చు లియోని చూసి. ఇంజక్షన్ వేసిన దానివల్ల, అది కూడా రెండు ఇంజక్షన్లు కాబట్టి బాగా పెయిన్ ఫీల్ అయింది పాపము. ఇంతేనండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.